చైనాకు ప్రస్తుతం కాలం కలిసొచ్చినట్లు కనిపించడం లేదు. ఒకవైపు అమెరికా తారీఫులపై తారీఫులు బాదుతుంటే, మరోవైపు ఇండియా దెబ్బకు చైనాకు చెందినటువంటి డిఫెన్స్ రంగానికి చెందిన షేర్లు కుదేలయ్యాయి. దానికి వ్యతిరేకంగా ఇండియాకు చెందిన డిఫెన్స్ రంగానికి చెందినటువంటి షేర్లు దేశీయ స్టాక్ మార్కెట్లలో బుల్రన్లు దూసుకుపోతున్నాయి. మరి చైనా డిఫెన్స్ షేర్లు డీలా పడ్డానికి, అదే సమయంలో ఇండియాకు చెందిన డిఫెన్స్ షేర్లు పరుగులు తీయడానికి గల కారణాలేంటో ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
చైనాకు ప్రస్తుత కాలం కలిసి వచ్చినట్లు కనిపించడం లేదు. అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత చైనాపై పగబట్టినట్లున్నాడు. వెంటనే చైనా నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై భారీ ఎత్తున దిగుమతి సుంకం పెంచేసి చైనా ఆర్థిక వ్యవస్థ నడ్డి విరిచాడు. ఆ షాక్ నుంచి కోలుకునే లోపలే చైనాకు మరో షాక్ ఆపరేషన్ సింధూర్ ద్వారా తగిలింది. ఇక ఇండియాకు పాకిస్తాన్కు మధ్య యుద్ధం జరిగిన విషయం తెలిసిందే కదా. పహల్గాంలో 26 మంది హిందువులను మతం పేరు అడిగి మరీ దారుణంగా చంపారు పాక్ టెర్రరిస్టులు. దీనికి కేంద్రంలోని మోదీ సర్కార్ పాకిస్తాన్కు గుణపాఠం చెప్పాలని నిర్ణయించి ఈ నెల 7న పాక్ ఆక్రమిత కశ్మీర్లో టెర్రరిస్టు స్థావరాలపై నిప్పులు కురిపించారు. ఈ దెబ్బకు సుమారు 100 మంది టాప్ టెర్రరిస్టులను లేపేసింది ఇండియన్ ఎయిర్ ఫోర్స్. ఆ తర్వాత ఈ నెల 10వ తేదీన ఇండియా నేరుగా పాకిస్తాన్ మిలిటరీతో పాటు ఎయిర్ బేస్లపై దాడులు చేసి పూర్తిగా ధ్వంసం చేసి విజయవంతంగా తిరిగి వచ్చాం భారత్కు చెందిన వైమానిక దళాలు. ఇక చైనా విషయానికొస్తే చైనా నుంచి పాక్ ఆయుధాలను, యుద్ధ విమానాలను కొనుగోలు చేస్తోంది. చైనా సరుకు ఎలా ఉంటుందో యావత్ ప్రపంచానికి తెలుసు. ఈ నెల 7న భారత వైమానిక దళాలు పీఓకేలో టెర్రరిస్టులపై దాడులు చేస్తే చైనా నుంచి కొనుగోలు చేసిన పాక్ ఎయిర్ డిఫెన్స్ పనిచేయలేదు. దీంతో ఇండియా పని మరింత సులభమైంది. అదే పాక్ చైనా నుంచి కొనుగోలు చేసిన ఆయుధాలను, డ్రోన్లను ఇండియాపై ప్రయోగించింది. వాటిని ఇండియా కూల్చేసింది. ఇండియా ఇటు స్వదేశీ అటు రష్యా నుంచి దిగుమతి చేసుకున్న ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ద్వారా పాక్ డ్రోన్లు అంటే చైనా మేడ్ డ్రోన్లను గాల్లోనే పేల్చేశాయి. మొత్తానికి చూస్తే చైనా నుంచి కొనుగోలు చేసిన ఆయుధాలు, యుద్ధ విమానాలు యుద్ధ రంగంలో ఘోరంగా విఫలమయ్యాయని యావత్ ప్రపంచానికి తెలిసి వచ్చింది. దాని ప్రభావం ఆయుధాలు, యుద్ధ విమానాలు తయారు చేసే కంపెనీల పేర్లు స్టాక్ మార్కెట్లో భారీగా నష్టపోయాయి. గత వారం ఇండియా ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్ మొదలుపెట్టిన వెంటనే చైనాకు చెందిన డిఫెన్స్ రంగానికి చెందిన షేర్లు అక్కడి స్టాక్ మార్కెట్లో ఏకంగా 36% పెరిగాయి. అదే ఇండియా పాకిస్తాన్ల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగిన వెంటనే ఇవే చైనా షేర్లు ఏకంగా 8.5% క్షీణించాయి. మరి కేవలం 3 రోజుల పరిధిలో ఈ షేర్లకు ఏమైంది? మరి స్టాక్ మార్కెట్ నిపుణులు ఏం చెబుతున్నారంటే AVIC Chengdu aircraft J-10C fighter జెట్స్తో పాటు JF-17 thunder ప్లేన్లను ఉత్పత్తి చేస్తోంది. ఈ రెండు ఫైటర్ జెట్స్ పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్కు వెన్నెముక లాంటివి. అమెరికా పాకిస్తాన్కు F-16 యుద్ధ విమానాల సరఫరాను నిలిపివేయడంతో పాకిస్తాన్ చైనా ఫైటర్ జెట్స్పై ఆధారపడాల్సి వచ్చింది. కాగా చైనాకు చెందిన ఈ రెండు ఫైటర్ జెట్స్ ఇండియాకు చెందిన ఫైటర్ జెట్స్ తేలిగ్గా కూల్చేశాయి. దీంతో స్టాక్ మార్కెట్లో దీని షేరు దారుణంగా పడిపోయింది. సెంటిమెంట్ ప్రకారం చైనాకు చెందిన దాదాపు అన్ని డిఫెన్స్ రంగానికి చెందిన షేర్లు మంగళవారం నాడే దారుణంగా క్షీణించాయి. చైనాకు చెందిన Hang Seng China aerospace defence index 3% వరకు క్షీణించింది. AVIC Chengdu 8.6%, Zhuzhou Hongda షేర్లు 6.3% క్షీణించాయి. అలాగే చైనా ప్రభుత్వ రంగానికి చెందిన షిప్ బిల్డింగ్ కార్పొరేషన్ కంపెనీ, ఇటు మిలిటరీతో పాటు కమర్షియల్ షిప్స్ తయారు చేసే కంపెనీ 4% క్షీణించింది. అయితే గత వారం చైనాకు చెందిన డిఫెన్స్ రంగానికి చెందిన షేర్లు దాదాపు 36% వరకు లాభపడ్డాయి. అలాగే హాంకాంగ్లో లిస్టు అవుతున్న ఏవిఐసి ఏరోస్పేస్ 6% పెరిగింది. కాగా గత బుధవారం నాడు ఏవిఐసి చెంగ్డు ఎయిర్క్రాఫ్ట్ ఇండియా పీఓకేలో దాడులు చేసిన రోజు దీని షేరు 17%, గురువారం 20% పెరిగింది. గత ఏడాది అక్టోబర్ తర్వాత ఈ షేరు ధర ఈ స్థాయిలో పెరగడం ఇదే మొదటిసారి. గత వారం Chengdu Tian Jian technology, Sun Creta electronics, Chengdu ALD aviation షేర్లు పీఓకేపై దాడి చేసిన రోజు దాదాపు 10% వరకు పెరిగాయి. ఒక వారంలోనే ఇంత తేడా ఎందుకొచ్చిందన్న అనుమానాలు కలగక మానవు. దీనికి సమాధానంగా భారత వైమానిక దళం అని గర్వంగా చెప్పుకోవాల్సిందే. ఆపరేషన్ సింధూర్ సమయంలో చైనా తయారు చేసిన ఆయుధాలు, ఈక్విప్మెంట్లను ఇండియా ధ్వంసం చేసింది. కాగా చైనాకు చెందిన ఏవిఐసి ప్రభుత్వ రంగానికి చెందిన అతిపెద్ద కంపెనీ బీజింగ్లో యుద్ధ విమానాలతో పాటు ఆయుధాలను తయారు చేస్తోంది. ఈ కంపెనీ తయారు చేసిన ఫైటర్ జెట్లను ఇండియా కూల్చివేసింది. కాగా ఇండియాకు చెందిన air force air marshal AK Bharati మీడియాతో మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ సందర్భంగా పాకిస్తాన్కు చెందిన పలు యుద్ధ విమానాలను కూల్చివేశామని ఆయన వివరించారు. పాక్ యుద్ధ విమానాలను ఇండియా సరిహద్దుల్లోకి కూడా అడుగు పెట్టనివ్వలేదు. ఖచ్చితంగా పాక్కు చెందిన పలు యుద్ధ విమానాలను కూల్చేశామని చెప్పారు. వారికి భారీ నష్టం కలిగించాము. మన పైలట్లందరూ సురక్షితంగా ఇళ్లకు చేరుకున్నారని ఎయిర్ మార్షల్ భారతి వివరించారు. ఇక పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ కూడా ఇండియాతో యుద్ధానికి తాము కూడా కొన్ని యుద్ధ విమానాలను పంపామని అంగీకరించారు. కాగా జుజో హోంగ్డా PL-15 మిసైల్స్ను తయారు చేస్తోంది. వీటిని పాకిస్తాన్ ఆర్మీ వినియోగిస్తోంది. కాగా China made PL-15 air to air మిసైల్స్ను ఇండియా కూల్చివేసింది. దీన్ని Airborne missile academy design చేసింది. కాగా జుజో హోంగ్డా మిలిటరీ కోసం ఎలక్ట్రానిక్ విడిభాగాలను తయారు చేసి ఇస్తోంది. ఇక పాకిస్తాన్ యుద్ధ విమానాలతో పాటు మిసైల్స్ కోసం చైనాపైనే ఆధారపడుతోంది. ఇక చైనా కూడా నాసిరకం ఆయుధాలను తయారు చేసి పాకిస్తాన్కు పెద్ద ఎత్తున కట్టబెడుతోంది. 2020 నుంచి 2024 వరకు బీజింగ్ తన డిఫెన్స్ ఎగుమతుల్లో 81% ఇస్లామాబాద్కు ఎగుమతి చేసిందని Stockholm International Peace Research Institute డేటాను బట్టి తెలుస్తోంది. చైనా నుంచి పాకిస్తాన్ 2019 అంతకుముందు 2013లో $5.28 బిలియన్ ఆయుధాలను దిగుమతి చేసుకుంది. దీన్ని బట్టి చూస్తే చైనా పాకిస్తాన్కు నాసిరకం ఆయుధాలను తయారు చేసి అంటగడుతోంది. అది కాకుండా చైనా అత్యాధునిక ఆయుధాలను తయారు చేయడానికి ఎలాంటి టెక్నాలజీ వాడుతున్నారన్న విషయం కూడా గోప్యంగా ఉంచుతోంది. షేర్ చేయదు. ఇండియా దెబ్బకు చైనా ఆయుధాలు చిత్తు చిత్తయ్యాయి. పాకిస్తాన్ ఘోర అవమానం పాలైంది. ఇక చైనా షేర్లు భారీగా కుంగితే దానికి వ్యతిరేకంగా ఇండియాకు చెందిన డిఫెన్స్ షేర్లు స్టాక్ మార్కెట్లో దూసుకుపోయాయి. ప్రధాని మేక్ ఇన్ ఇండియా ద్వారా పూర్తి దేశీయ పరిజ్ఞానంతో ఆయుధాలు తయారు చేసి ఇతర దేశాలకు ఎగుమతి చేద్దామని పిలుపునిచ్చారు. దీంతో స్టాక్ మార్కెట్లో Hindustan Aeronautics Limited, Bharat Dynamics Limited, Bharat Electronics షేర్లు 8% వరకు లాభపడ్డాయి. బీడీఎల్ 7.81% పెరిగి 1695కి, హెచ్ఏఎల్ 4.3% పెరిగి 4631కి ఎగబాకింది. దీంతో పాటు బీఈఎల్ 4.28% పెరిగి 336 వద్ద, జెన్ టెక్నాలజీస్ 4.3% పెరిగి 1539 వద్ద, డేటా ప్యాటర్న్స్ ఇండియా 2.45% పెరిగి 2442 వద్ద, ఆస్ట్రా మైక్రోవేవ్ ప్రొడక్ట్స్ 2.79% పెరిగి 892కి ఎగబాకింది. మొత్తానికి ఇండియా దెబ్బకు ఇటు పాకిస్తాన్ అటు చైనా రెండు విలవిల్లాడిపోయాయనేది మాత్రం వాస్తవం.